మధ్య తరగతి ఉద్యోగుల ఊపిరి సొమ్ముతో కార్పొరేట్ వ్యక్తులకు కాసులు కుమ్మరిస్తోన్న కేంద్ర bjp సర్కార్. మొన్న ఓపీఎస్ అనగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్, నిన్న EPS-95 అనగా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ 95, ఈ మధ్య నేషనల్ పెన్షన్ స్కీమ్ మరియు జీపీఎస్ అనగా గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్, నేడు కొత్తగా యూపీఎస్ అనగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్. ఈ స్కీములు ప్రకటించిన ప్రతిసారి ఉద్యోగులకు, కార్మికులకు మేలు చేస్తాయని ప్రచారం ఓదరగొడుతుంటారు. మేలు చేస్తే స్కీమ్ను మార్చవలసిన అవసరం ఏమిటి అంటే ఉద్యోగులకు అన్యాయం జరుగుతుందని ఎక్కువ మందికి అర్థం అయ్యేలోపు వెంటనే స్కీముల్లో మార్పు వస్తుంది. ఈ మార్పు గందరగోళంలో పెన్షన్ చాలా పెరిగినట్లు ఎవరికి తోచినట్లు వారు అనగా ప్రభుత్వ తాబేదారులు కొంతమంది ప్రచారం చేస్తుంటారు. కనీసం ప్రాథమికంగా ఈ స్కీమ్ ఎవరికి వర్తిస్తుంది, ఎంత ప్రయోజనం ఉంటుంది అనే ఆలోచన చేయకుండా ప్రకటనలకు సిద్ధం అవుతున్నారు. మోడీ ప్రభుత్వం అంత మంచి చేయదలచితే ఎందుకు గందరగోళ స్కీము? ఎప్పటినుంచో అడుగుతున్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కొనసాగించవచ్చు కదా? అందరినీ అందులోకి తేవచ్చు కదా? లేదా పెన్షనర్లంతా కళ్ళు కాయలు కాసేలా ఎంతగానో ఎదురుచూస్తున్న EPS-95 స్కీమ్ని ఫైనలైజ్ చేయొచ్చు కదా? ఎందుకు చేయటం లేదు? కారణం ఈ ప్రభుత్వాలు కార్మికుల కోసం, కష్టజీవుల కోసం, సామాన్య ప్రజల కోసం లేవు. ఇవి ఎల్లప్పుడూ కార్పొరేట్ల కోసం, పెట్టుబడిదారుల కోసమే ఉన్నాయి. మన నుండి ఒత్తిడి పెంచితే తప్ప ప్రభుత్వాలు స్పందించవు. కావున EPS-95 స్కీమ్ని తక్షణం ఫైనలైజ్ చేయమని సంబంధిత అధికారులకు ఈమెయిల్ చేయాలి.
Don't forget to like, subscribe and share the videos.